హాయ్ అండి, welcome back to Priya's cookbook. వాక్కాయల season నడుస్తుంది కదా, మరి ఆ వాక్కాయలతో పప్పే కాకుండా ఇలా పచ్చడి ట్రై చేసి చూడండి, వేడి వేడి అన్నంలోకి అద్దరిపోతుంది. మరి సూపర్ టేస్టీ పచ్చడిని చూసే ముందు మీరేం చేయాలి? మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేశారంటే నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మిస్ అవ్వకుండా మీకు వచ్చేస్తుంది. ఫస్ట్ ఈ పచ్చడి కోసం వాక్కాయల్ని మధ్యలో కట్ చేసి లోపల ఉన్న గింజల్ని తీసేయాలి. అయితే కాడల దగ్గర కొంచెం జిగురుగా ఉండి గింజలు మన చేతులు కంటుకుపోతూ ఉంటాయి. అందుకనే పక్కనే ఒక గిన్నెలో కొంచెం నీళ్ళని పెట్టుకుని మధ్య మధ్యలో చేతుల్ని తడుపుకుంటూ తీస్తే గింజల్ని ఈజీగా తీసేయచ్చు. వాక్కాయలతో బోల్డ్ అని హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉంటాయండి. సో సీజన్ అయ్యేలోపు మిస్ అవ్వకుండా పప్పో పచ్చడో ఏదో ఒకటి చేసి చూడండి. అసలు వీటిని ఇలా పప్పో పచ్చడో చేసి తినాల్సిన అవసరం లేదు, విడిగా అలానే తిన్నా చాలా బాగుంటాయి. కొంచెం పుల్ల పుల్లగా, కొంచెం వగరుగా తినడానికి మంచి టేస్టీగా ఉంటాయి. అలా విడిగా తినలేని వాళ్ళు ఇలా పప్పో పచ్చడో చేసుకుని తింటే దానిలో ఉన్న హెల్త్ బెనిఫిట్స్ కొంచెమైనా వస్తాయి కదా. సో సీజన్ అయ్యేలోపు అస్సలు మిస్ అవ్వకుండా ఒకసారి ట్రై చేయండి. ఇలా వాక్కాయల్లోని గింజలన్నీ తీసేసిన తర్వాత దీన్ని పక్కన పెట్టేసి నేను పాన్లో నూనెను వేడి చేసి జీలకర్ర పచ్చిమిర్చి వేసుకున్నాను. ఇవి పుల్లగా ఉంటాయి కదా, సో పచ్చిమిర్చి కొంచెం ఎక్కువే పడతాయి. చూసి మీ టేస్ట్ని బట్టి వేసుకోండి. నా పచ్చడి అయితే మీడియం స్పైసీతో పిల్లలు కూడా తినేలా ఉంటుంది. తర్వాత వాక్కాయ ముక్కల్ని ఉప్పు పసుపును కూడా వేసి ఒకసారి కలిపి మూత పెట్టి ముక్కలు మెత్తబడే వరకు మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలి. 2-3 నిమిషాలకి ముక్కలు ఇలా మెత్తబడతాయి. అప్పుడు మనం టమాటో ముక్కల్ని వేసి కలిపి అవి కూడా పూర్తిగా మగ్గే వరకు మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇలా అన్నీ మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి వాటిని చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వెల్లుల్లి రెబ్బల్ని, కొంచెం చింతపండుని, జీలకర్రని వేసుకోండి. వాక్కాయలు పుల్లగానే ఉంటాయి కదా, మళ్ళీ చింతపండు ఎందుకు అనుకోవద్దు. వాక్కాయల్లో చిరు చేదు ఉంటుంది, దాన్ని చింతపండు కట్ చేస్తుంది. సో నేనైతే ఒక చిన్న రెబ్బ చింతపండుని వేసుకున్నాను. ఇక వీటన్నిటిని ఒక్కసారి మిక్సీ పట్టుకుని తర్వాత ఉడికించిన వాక్కాయ మిక్చర్ని వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. యాక్చువల్గా ఇలాంటి పచ్చళ్ళని మిక్సీలో కన్నా రోట్లో నూరుకుంటే ఇంకా బాగుంటాయి. మీ దగ్గర రోలు కనుక ఉంటే మిక్సీని అవాయిడ్ చేసి చక్కగా దాంట్లో నూరుకోండి. ఇలా పచ్చడి రెడీ అయ్యాక దీనికి ఆవాలు, పచ్చిశనగపప్పు, జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకుతో తాలింపు వేసుకున్నా నేను. తాలింపు వేస్తే పచ్చడి టేస్ట్ ఇంకా ఎన్హాన్స్ అవుతుంది. సో తాలింపును కూడా మిస్ అవ్వకుండా వేసుకోండి. ఈ పచ్చడిని వేడి వేడి అన్నంలోకే కాదండి, ఇడ్లీ, దోశ దేనిలోకి తిన్నా చాలా బాగుంటుంది. సో మరి సీజన్ అయ్యేలోపు తప్పకుండా ట్రై చేసి చూసి మీకు ఎలా వచ్చిందో మాకు కామెంట్స్లో చెప్పండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దే. Thank you.